Hi friends, welcome to my channel. ఈరోజు nindu noorella savasam సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అమర్ బాధగా కూర్చుని టిఫిన్ చేయకుండా ఆలోచిస్తూ ఉంటాడు. ఏమైందని శివరాం నిర్మల అడగగానే, ఏమో నా మనసు బాగా లేదు, ఆరు బతికున్నప్పుడు ఇలాగే అనిపించింది అని బాధగా టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతాడు అమర్. రణ్వీర్ ఇంటికి వెళ్ళిన మనోహరిలో ఉన్న ఆరు ఆత్మ అక్కడ గోడలపైనున్న ఫోటోలన్నింటినీ పరీక్షగా చూస్తూ ఉంటుంది. ఇంతలో రణ్వీర్ వస్తాడు. ఏంటి మనోహరి, దారి తప్పి వచ్చినట్లున్నావు, మాట్లాడడానికి వచ్చావా, నాతో ఉండడానికి వచ్చావా అని అడుగుతాడు రణ్వీర్. నా గురించి నాకంటే నీకే బాగా తెలుసు కదా, నువ్వే చెప్పు నేను ఎందుకు వచ్చి ఉంటానో అని అంటుంది మనోహరిలో ఉన్న ఆరు ఆత్మ. నువ్వు నీ ఓటమిని అంత సులువుగా ఒప్పుకునే దానివే అయితే నువ్వు అమరేంద్రను వెతుక్కుంటూ వెళ్ళేదానివే కాదు, నీది కాని నీ జీవితాన్ని వెతుక్కుంటూ వచ్చేదానివే కాదు అంటాడు రణ్వీర్. అంటే మను పంతం పగ అని తెలిసి అన్నీ తెలిసి మనును ఎందుకు వదిలేస్తున్నావు రణ్వీర్ అని మనసులో అనుకుంటుంది ఆరు. నన్నే నీ దగ్గరకు రప్పించుకున్న నువ్వు ఇవాళ నన్నే వెతుక్కుంటూ వచ్చావంటే నీకేదో కావాలి, చెప్పు ఏం కావాలి అంటాడు రణ్వీర్. నా ప్రశ్నలకు సమాధానాలు కావాలి. నేనే నీ భార్యను అని ఆయనకు చెప్పి నీ వెంట ఎందుకు తీసుకెళ్ళలేదు, ఎందుకు నేనెవరో తెలియని దాన్నని అబద్ధం చెప్పావు అంటుంది మనోహరిలో ఉన్న ఆరు. అలా అడగగానే నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నాకు నా కూతురు కావాలి అంటాడు రణ్వీర్. దాంతో ఆశ్చర్యంగా కూతురా అంటుంది మనోహరి. అన రణ్వీర్ తిట్టుకుంటూ కూతురు ఉందన్న విషయం మాత్రం తెలియదని చెప్పకు మనోహరి అంటూ లోపలికి వెళ్ళి అంజు చిన్నప్పటి ఫోటో తీసుకొచ్చి చూపిస్తాడు. ఫోటో చూసిన ఆరు షాక్ అవుతుంది. ఫోటోను హత్తుకుని ఏడుస్తుంది. నా అంజు కన్న తల్లి మనోహరినా అని మనసులో అనుకుంటూ ఏడుస్తుంది. అంజు స్కూల్కు ఎందుకు వెళ్ళలేదని కోపంగా అడుగుతు అడుగుతుంటాడు అమర్. మనోహరికి తాయెత్తు కట్టడానికి వచ్చానని చెబితే ఏం పనిష్మెంట్ ఇస్తారోనని అంజు భయపడుతుంది. ఏమండి, అంజుతో నేను మాట్లాడతాను, ఎందుకు స్కూల్కి వెళ్ళలేదో అడుగుతాం, మీరేం ఆవేశపడకండి అంటుంది బాగి. మిస్సమ్మ నీకేం తెలియదు, పక్కకు వెళ్ళు అంటాడు అమర్. నా మాట వినండి, మీరు అరిచే కొద్దీ అంజు భయపడుతుంది అంటుంది బాగి. మిస్సమ్మ నీకు దీనికి ఏం సంబంధం లేదు, పక్కకు వెళ్ళు అంటాడు అమర్. సంబంధం లేదా, నాకు అంజుకి సంబంధం లేదా అని బాగి అడగగానే ఏం మాట్లాడుతున్నావు నాన్న అంటుంది నిర్మల. దీంతో నేను ఆ ఉద్దేశంతో మాట్లాడలేదు అంటాడు అమర్. బాగి ఎవరన్నా అనుకున్నా మిగతా ముగ్గురు పిల్లలతో పాటు అంజు కూడా నా కూతురే అంటుంది బాగి. కానీ మిగతా ముగ్గురు వేరు, అంజు వేరు అంటాడు అమర్. దీంతో బాగి మీకేమైంది, ఇవాళ ఉదయం నుంచి ఇలాగే ఉన్నారు అని అడుగుతుంది. అమర్ బయటకు వెళ్ళిపోతాడు. ఇంటికి వచ్చిన మనోహరి అంజును చూస్తూ ఏడుస్తూ హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుంటుంది. ఇంతలో అంజు తాయెత్తు తీస్తుంది. ఆంటీ ఇది మీకు కట్టాలని నేను స్కూల్ నుంచి వచ్చేసా, డాడీ నన్ను తిట్టారు అంటుంది అంజు. ఏంటి అంజు నువ్వు ఈ తాయెత్తు కోసం ఇంటికి వచ్చావా అని అడుగుతుంది బాగి. అవును మిస్ అమ్మ, ఆంటీయే ఈ తాయెత్తు కట్టమని చెప్పారు అంటుంది అంజు. తాయెత్తు కట్టమని నీకు చెప్పిందా, ఎందుకు అని అడుగుతుంది నిర్మల. ఏమో తెలీదు, నేను అడగలేదు అంటుంది అంజు. మనోహరి గారు ఎందుకు అంజుకు తాయెత్తు ఇచ్చి కట్టమన్నారు? ఏమైంది మనోహరి చాలా వింతగా చాలా కొత్తగా కనిపిస్తుంది ఈరోజు అని మనసులో అనుకుంటుంది బాగి. అంజు తాయెత్తు కడుతుంది. గుప్తా ఎంత పని చేశావు బాలిక అంటాడు. ఇంతలో ఘోర ఆత్మబంధన జరుగుతుంది అంటుంటాడు. ఆరు లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంట్లో అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఆరు ఆత్మ ఘోరాకి బందీగా మారుతుందా? చిత్రగుప్తుడు ఆరు ఆత్మని కాపాడగలుగుతాడా అనే విషయాలు తెలుసుకోవాలంటే రేపు మన ఛానల్లో పోస్ట్ చేసే వీడియో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని serial updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.